Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి నుండి మీకు కాంటాక్ట్ అనేది చేస్తారా లేదా, మేబీ మీ పార్ట్నర్ are me friend or family members మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. సో బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది, కమ్యూనికేషన్ అనేది వస్తుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే కనుక గుడ్ మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా, కమ్యూనికేషన్ అనేది వస్తుందా? Nine of Swords, High Priestess, the Hanged Man, Queen of Pentacles, Page of Cups, Eight of Cups, Page of Pentacles, the Emperor, Five of Swords, Eight of Wands, the Empress, the Strength, the Sun, Nine of Wands.
Though so the moon. So ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయిన్ మీకు కమ్యూనికేషన్కి దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ. కంపల్సరీ మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ వల్లనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఆ థర్డ్ పార్టీ అనేది ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళైతే ఇన్ఫ్లుయెన్స్ వలన మాత్రమే మీ పార్ట్నర్ మీకు no contact situation or on and off సిచ్యువేషన్లో ఆర్ ఇతర బ్లాక్ చేసుకుని అయితే ఉన్నారు. అండ్ ఎందుకు బ్లాక్ చేసుకుని ఉన్నారు అంటే వాళ్ళు కావాలనే మీ నుండి దూరంగా వెళ్ళ దూరంగా వెళ్ళాలన్న ఉద్దేశంతోనే, మీ మీద ప్రేమ లేక కాదు, ప్రేమ ఉన్న ప్రేమని వాళ్ళు కావాలనే సాక్రిఫైస్ చేసుకున్నారు. వాళ్ళంతటా వాళ్ళే సాక్రిఫైస్ చేసుకుని మరీ ఈ relationship ని దూరంగా వెళ్ళారు. మేబీ మీ ఇద్దరి మధ్య గొడవలు కూడా పెద్దగా ఏం జరుగు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ ఏదర్ మీ పార్ట్నర్కి మీకు ఎన్ని గొడవలు జరుగుతున్నా కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు తప్ప బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళకపోవచ్చు. సో ఇలా రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే కావాలనే ఈ relationship ని దూరంగా పెట్టడం అయితే జరిగింది. వాళ్ళంతటా వాళ్ళే కావాలనే ఉన్నారు, కావాలని అయితే అనుకున్నారు. బట్ వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్ అనేది వాళ్ళకి మీ మీద ప్రేమ లేదని కాదు, మిమ్మల్ని మోసం చేశారు, చేసే ఉద్దేశము వాళ్ళకి లేదు. బట్ డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వలన వాళ్ళ అలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసుకున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ మీద చాలా చాలా ప్రేమ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు కదా, స్ట్రాంగ్గా మీరు బిలీవ్ చేస్తున్నారు మీ పార్ట్నరు మళ్ళీ తిరిగి వస్తారన్న ఉద్దేశం అయితే మీకు ఉంది, స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ విషయంలో ఎప్పుడూ కూడా మోసం చేయాలన్న ఉద్దేశంతోనూ మీ లైఫ్లోకి రాలేదు. అలాగే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని వాళ్ళ కన్వీనియంట్గాను మార్చుకొని మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఏదో ఒకటి బ్లేమింగ్ చేసి వెళ్ళైతే వెళ్ళలేదు. బట్ వాళ్ళకి ఉన్న సిచ్యువేషన్ని బట్టి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారన్న థాట్ అనేది మీకు రాకూడదు అన్న ఉద్దేశంతోనే సైలెంట్గా ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన కోపాన్ని కూడా, తను మీ పార్ట్నర్ కూడా ఎలాంటి పర్సన్ అంటే మీ ఇద్దరు ఆపోజిట్ ఆపోజిట్ ఎమోషన్స్ ఉన్న పర్సన్. మీ partner short temper and aggressive nature and తొందరగా ఎవరికి కూడా కమ్ ఎవరిని కూడా అంత ఈజీగా వాళ్ళ లైఫ్‌లోకి తీసుకొచ్చే పర్సన్ అయితే కాదు. అలాంటిది మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడం వలన వాళ్ళ లైఫ్‌లో చాలా చేంజెస్ అనేవి జరిగినవి. అండ్ మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చాలా చాలా బాగా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఎంతంటే వాళ్ళ కోపాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసేవాళ్ళు అనమాట. సమ్‌టైమ్స్ ఏంటంటే కోపంలో వాళ్ళు ఏమన్నా మాట అన్నా కూడా ఓకే, నా వాళ్ళే కదా నన్ను అన్నది అన్న విధంగానే మీరు తీసుకునేవాళ్ళు. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి మీ వీక్నెస్ అనేది తెలిసిందనమాట. మీ పార్ట్నర్కి మీరే తన వీక్నెస్, అంటే వాళ్ళే మీ వీక్నెస్ అనేది అర్థమైంది. అంటే ఎప్పుడు కూడా మీరు వాళ్ళని చాలా బాగా చూసుకోవాలి, వాళ్ళని ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఎప్పుడు కూడా ఒకళ్ళ దగ్గర తక్కువై ఉండకూడదు అన్న విధంగానే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చూసుకునేవాళ్ళు. వాళ్ళు అడగకుండానే చేసినవి ఉండేవి. మీరు గిఫ్ట్ రూపంలోనో ఏదో ఒక విధంగా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ప్రేమని మీ దగ్గర ఎక్కువగా హైడ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా మీ దాకా అంత ఎక్కువగా తెలియకుండా కమ్యూనికేషన్ అనేది అంత ఎక్కువగా వాళ్ళ సైడ్ నుంచి ఉండదు. ఎక్కువగా మీరే టాకటివ్గా ఉండి మాట్లాడుతూ ఏదో ఒకటి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. మీ ఫీలింగ్స్ కానివ్వండి, మీ బాధ కానివ్వండి, మీ ఎమోషన్స్ కానివ్వండి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏది కూడా ప్రాక్టికల్గా అండ్ లాజికల్గా థింకింగ్ చేసే పర్సన్ అనమాట. మీరేంటంటే emotional గా ఆలోచించే పర్సన్. సో మీ ఇద్దరు మెంటాలిటీ అనేది డిఫరెంట్గా ఉన్నా కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ వలన, ఏదైతే డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల మీ ఇద్దరికి అనేది కమ్యూనికేషన్, ఆ relationship అనేది ఏర్పడడం అయితే జరిగింది. మీ ఇద్దరు ఈ డివైన్ relationship లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో బట్ ప్రజెంట్ వాళ్ళ కోసం మీరు చాలా చాలా ఎదురు చూస్తున్నారు. బట్ వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ మీద అంతే ప్రేమ కూడా ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్లో ఎవరూ చూసుకోలేదు. ఏదైనా మీరు అంత ప్రేమగా, అంత ఎఫెక్షన్గా వాళ్ళ కోసం పడే తపన కానివ్వండి, ఆ ఎఫెక్షన్ కానివ్వండి, ఎవరి దగ్గర నుంచి ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా పొందింది లేదు కంపేర్ టు మీరు చూపించినంత. అలాంటిది మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అయినా కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీ నుండి దూరంగా వెళ్ళిపోయారంటే రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే అదర్ relationship లో ఉండొచ్చు, వైఫ్ మ్యారేజ్ అయి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో బట్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీరు హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తారు అన్న కమ్యూ కాంటాక్ట్లోకి వస్తారని అయితే నమ్ముతున్నారు. సో డెఫినెట్గా మళ్ళీ మీ దగ్గరకు అయితే కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది.
అండ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు మీ పార్ట్నర్ మళ్ళీ మీరు మీ దగ్గరికి తిరిగి వస్తారని. అండ్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంది, మీ పార్ట్నరు మిమ్మల్ని మోసం చేయరు అని. డెఫినెట్గా ఏదో రీజన్తోనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము అని అయితే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది అండ్ మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అది కూడా ప్రేమతో మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. మీ వాల్యూ తెలుసుకుని మరీ మళ్ళీ మీ దగ్గరికి కాంటాక్ట్ కమ్యూనికేషన్ అనేది చేస్తారు. సో మీ పార్ట్నరు మీ లైఫ్లోకి లోంచి వెళ్ళిపోయినాక, మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్న తర్వాత మీరు రోజు కూడా వాళ్ళ మళ్ళీ తిరిగి వస్తారు అని అండ్ వెయిట్ చేయడమే కాకుండా వాళ్ళకి సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో పాజిటివ్గానే థింకింగ్ చేస్తున్నారు. వాళ్ళు మోసం చేశారని అనుకుంటారని మీ పార్ట్నర్ మాత్రం వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం వలన మీరు వాళ్ళని గురించి నెగిటివ్గా థింక్ చేస్తారని అని అయితే అనుకుంటున్నారు. మేబీ మోసం చేసి వెళ్ళిపోయారు నా లైఫ్లో నుంచి, ఇప్పటివరకు చూపించినంత ప్రేమ కేరింగ్ ఇదంతా కూడా నటనే అని చెప్పి మీరు వాళ్ళ గురించి నెగిటివ్గా థింక్ చేస్తారని అయితే డెఫినెట్గా అనుకుంటున్నారు వాళ్ళు. సో ఎలా తీసుకుంటారనేది మాత్రం మీరు పాజిటివ్గానే తీసుకుంటున్నారు. బట్ సమ్ టైమ్స్ ఏంటంటే మీ ఎమోషన్స్ని వాళ్ళకి సంబంధించిన ఏవైతే ఎమోషన్స్ ఉంటాయో అది బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. సమ్ టైమ్స్ ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి మోసం చేయడానికి వచ్చారా అన్న విధంగా ఆలోచనలు అయితే వస్తున్నాయి. సమ్ టైమ్స్ కొన్ని కొన్నిసార్లు నెగిటివ్ థింకింగ్ అనేది వస్తుంది మీకు కూడా మీ పార్ట్నర్ విషయంలో. బట్ మీరే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. లేదు లేదు నేను అలా నెగిటివ్గా ఆలోచించడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, డెఫినెట్గా వాళ్ళు నన్ను మోసం అయితే చేయరు, డెఫినెట్గా రీజన్ ఏదైనా అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ నా లైఫ్లోకి వస్తారన్న ఉద్దేశం అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బట్ స్టేబుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ కొన్ని కొన్నిసార్లు మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ గుర్తుకు రావడం వల్ల ఆ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోలేక ఇంబ్యాలెన్స్ అవుతా ఉన్నారు. బట్ డెఫినెట్గా దాన్ని మళ్ళీ రీ బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్లోంచి వెళ్ళిపోయినాక ఏదైతే తనంతట తానే దూరంగా వెళ్ళిపోయారండి, ఈ ప్రేమ ఏదైతే ఉందో మీ మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ ప్రేమనే వాళ్ళు సాక్రిఫైస్ చేసుకుని తన సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. సో దానివల్లే అక్కడున్న సిచ్యువేషన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఇదొక రీజన్గా పెట్టుకుని దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడ కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నట్టుగా కూడా లేదు. జరిగిపోయిన దాంట్లో అలా చేయకుండా మీకు రీజన్ చెప్పి మీకు కమ్యూనికేషన్ అనేది ఇచ్చి, మేబీ మీ పార్ట్నర్ చెప్పకుండా వెళ్ళిపోయారు, బ్లాక్ చేసేసుకున్నాడు సడన్గా. సో మీకు రీజన్ చెప్పి తన సిచ్యువేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ మీ లైఫ్లో వెళ్ళిపోయినట్టయితే సో బాగుండేది అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. సో ఆ థాట్స్ ఏవైతే ఉన్నాయో మీతో గడిపిన క్షణాలు కానివ్వండి, మీ మధ్య జరిగిన మెమరీస్ కానివ్వండి, వాళ్ళని కూడా తన లైఫ్లో ప్రశాంతంగా ఉండకుండా చేస్తుంది. అంటే లేట్ నైట్ మీ థాట్స్తో వాళ్ళు నిద్రపోకుండా అలానే వెయిట్ చేస్తూ ఉండడము, ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఉండడము, అలాగే వాళ్ళ లైఫ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వలన కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం కానివ్వండి, ప్రశాంతత లేకుండా హ్యాపీగా తిని పడుకునేంత రెస్ట్ అనేది లేకుండా అయిపోయింది అనమాట. రెస్ట్లెస్గా ఉన్నారు వాళ్ళు. సో మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ విషయంలో చేసిన దానికి కూడా నెగిటివ్గా ఇలా ఏమైనా జరుగుతున్నాయేమో, ఆ కర్మ అనేది మేబీ మీరు బాధపడుతూ ఉంటారా. మీరు ఎలాంటి ఇంటెన్షన్ లేకుండా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా మీరు వాళ్ళకి లవ్ ఇచ్చిన దానికి రిటర్న్ తీసుకోకపోగా, రిటర్న్ ఇవ్వకపోగా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారు, రీజన్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు. మోసం చేశానన్న థింకింగ్లో వాళ్ళు ఏంటంటే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. మేబీ దానివల్ల నా లైఫ్ కూడా నెగిటివ్గా జరుగుతూ ఉండుంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని నేను మీకు ఇచ్చిన దాని వల్లనే ఆ కర్మ అనేది రిటర్న్ తీసుకుంటున్నానేమో అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి మీ మీద రియలైజేషన్ అయితే అవుతుంది. తన లైఫ్లో వచ్చే ప్రతి ఛాలెంజ్కి కూడా రీజను తను మీకు చేసిన దానికి కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు అన్న ఫీలింగ్ అయితే ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు మీ విషయంలో చేసిన దానికైతే రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు అండ్ ప్రశాంతంగా కూడా లేదు. డెఫినెట్గా వాళ్ళు ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మళ్ళీ మీ లైఫ్లోకి కమ్యూనికేషన్ అయితే అవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డెఫినెట్గా వెయిట్ చేస్తూ ఉంటారని తెలుసు. అంటే మీరు రావాలనే కోరుకుంటూ మేనిఫెస్టేషన్స్ కానివ్వండి, మీ థాట్స్ కానివ్వండి, వాళ్ళకి ఆ పాజిటివ్ ఎనర్జీస్ని పాస్ చేస్తూ ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి కూడా మీకు సంబంధించిన మెమరీస్ అనేవి పదే పదే గుర్తుకు రావడము, యూనివర్స్ కూడా వాళ్ళకి తెలియజేసేలా చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ నుంచి కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. సో ఎప్పటికల్లా వస్తుంది కమ్యూనికేషన్ అనేది మనం చూద్దాం. సో ఎప్పటికల్లా కమ్యూనికేషన్ అనేది వస్తుంది చూద్దాము. Within ten months.
In within sixty days అంటే ఎదర్ సిక్స్టీ డేస్ అంటే టూ మంత్స్ టు అయితే కొంతమందికి సిక్స్టీ డేస్ లోపు మీ పార్ట్నర్ నుండి కమ్యూనికేషన్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ సిక్స్టీ డేస్ లోపు రాని వాళ్ళకి ఏదైతే కొంతమందికి టెన్ విత్ ఇన్ టెన్ మంత్స్లో అయితే కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ డెఫినెట్గా అంటే వీళ్ళు ఇంత టైం పడుతుంది అంటే ఎవరైతే రీసెంట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి డెఫినెట్గా సిక్స్టీ డేస్లో అయితే కమ్యూనికేషన్ అనేది వస్తుంది. రీసెంట్గా మీన్స్ ఒక వన్ ఇయర్ లోపు ఉన్న వాళ్ళకి. And within ten months means more than two three years ఎవరైతే లాంగ్ టర్మ్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి ఒక టెన్ మంత్స్ అయితే టైం అయితే పడుతుంది. సో ఏదైతే ఈ రీడింగ్ అనేది వచ్చిందో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీ అనేది, అప్పుడే మీ లైఫ్లోకి ఆ అనేవి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మీకు సెల్ఫ్ కేర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మీ లైఫ్ విషయంలో కానివ్వండి, మీ పార్ట్నర్ మళ్ళీ మీకు కమ్యూనికేషన్ అవుతే కనుక మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ ఏంటనేది చూద్దాము. Sleep and rest. Let your body have the peace it deserves without feeling guilty. So మీరు compulsory sleep and rest. Rest అనేది చాలా అవసరం, అది మీ ఫిజికల్ బాడీకి అండ్ మీ మెంటల్ బాడీకి కూడా. మెంటల్లీ అండ్ ఫిజికల్లీ మీ బాడీకి కంపల్సరీ స్లీప్ అండ్ రెస్ట్ అనేది చాలా అవసరం. స్లీప్ అనేది మీ బాడీకి, రెస్ట్ అనేది మీ మెంటల్ బాడీకి. సో మీ మైండ్కి రెస్ట్ అనేది అవసరము. అప్పుడే మీరు ఏవైతే ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏవైతే డిజైర్స్ ఉన్నాయో మీ పార్ట్నర్ని మీకు కమ్యూనికేట్ అవ్వాలని, అవైతే ఫుల్ఫిల్ అవుతాయి. ఆలోచించుకుంటూ వల్ల ఉండడం వలన, గిల్టీగా ఫీల్ అవ్వడం వలన మీ లైఫ్లో ఏది చేంజ్ కాదు. సో మీకు health ప్రాబ్లమ్స్ కానివ్వండి, emotional గా బ్యాలెన్సింగ్ చేసుకోవాలన్నా కూడా డెఫినెట్గా ఈ ట్వంటీ టూ అయితే మీరు ఫాలో అవ్వాల్సిందే. You are charming. Have confidence in your charm. A lot of people gravitate towards you because they like you for you. So మిమ్మల్ని కంపల్సరీ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాట్లాడుకోకండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని నన్ను ఎవరు ఇష్టపడడం లేదా, నా పార్ట్నర్ కూడా నా దగ్గర నుంచి దూరం అయిపోయారే అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ వాల్యూ తెలిసిన వాళ్ళే మీ దగ్గరికి వస్తారు డెఫినెట్గా. సో సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి డెఫినెట్గా. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి డెఫినెట్గా మీ దాకా వస్తాయి. సో సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. సో డెఫినెట్గా సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. డెఫినెట్గా మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో మీరు అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. Live your dream, never give up on your dreams, dare to live the adventure. So మీకు ఏవైతే గోల్స్ ఉన్నాయో మీ గోల్స్ని మీ ఎమోషన్స్తో డిప్రెషన్లోకి తీసుకెళ్ళి వాటిని ఫుల్ఫిల్ చేసుకోకుండా అయితే ఉండొద్దు. డెఫినెట్గా మీ డ్రీమ్స్కి మీ స్ట్రెంగ్తే కారణం అవుతుంది. సో తప్పకుండా మీ డ్రీమ్స్ని కూడా మీరు లవ్ చేయండి. మీ పార్ట్నర్ అంటే మీకు ఎంత ఇష్టమో మీ డ్రీమ్స్, మీ డిజైర్స్ని కూడా అంతే లవ్ చేస్తే కానీ అవి ఫుల్ఫిల్ అవ్వవు. సో మీ పార్ట్నర్ కోసం ఆలోచించకుండా మీ డిజైర్స్ని మీరు పక్కన పెట్టకండి. మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టకండి. మీ పార్ట్నర్ కన్నా కూడా ఎక్కువగా మీ డిజైర్స్ని లవ్ చేయండి. డెఫినెట్గా మీ డిజైర్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. డిజైర్స్ మీన్స్ కోరికలు, goals. Plan your career, create milestone and have the strategy to see to set yourself up for success. So మీ లైఫ్లో మీరు సక్సెస్ అవ్వడానికి, సో ఇప్పటి వరకు ఏమైతే జరిగిందో ఓకే దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పటి నుంచైనా మీ గోల్ అండ్ మీ సక్సెస్ అవ్వడానికి మీ కెరీర్ పరంగా ఏవైతే అడ్డంగా ఉన్నాయో ఆ బ్లాకేజెస్ని, అవి ఎమోషనల్గానా, లవ్ పరంగానా, అండ్ నెగిటివ్ థాట్స్ వలన ఏంటనేది మీరు అర్థం చేసుకొని దాన్ని let go చేయండి. ఏదైనా మీ థాట్స్ వల్ల, మీ డిప్రెషన్ వల్ల మీరు కెరియర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నారా, జస్ట్ let go. ఆ థాట్స్ని let go చేయండి. వాటిని ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ని మీరు let go చేయడం వల్ల మీ లైఫ్లో ప్రతిదీ కూడా మీ గోల్స్ అనేవి కానీ మీ కెరీర్ ప్లాన్స్ అనేవి కానీ సక్సెస్ వైపుకి వెళ్తాయి. అది ఓన్లీ మీ చేతుల్లో మాత్రమే ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.